ఎవరు తినమన్నారమ్మా నిన్ను మునక్కాయ?
అయిపోయి
మునక్కాయ తినాలి ఎందుకు? కారం ఎందుకు చేసుకోవాలి? ఎందుకు ఏడవాలి? అమ్మా chaitrra, నిన్నే అనేది, గోడకు కాదు,
పోతాం. నువ్వెవరినైనా అనుకపో,
గోడకు కాదు.
నువ్వెవరినైనా అనుకపో, మేం తింటాం.
నీళ్ళు కావాలా తల్లి? నీళ్ళు కావాలా తల్లి? వాటర్ ఇరా, కొన్ని వాటర్ ఇరా, కొన్ని వాటర్ ఇరా. దూపు అవుతున్నావు, కారం కారం అవుతున్నావు. ఆ వాటర్ బాటిల్ మైత్రి. తాగు తాగు, వాటర్ తాగు. తాగు.
వద్దంట మళ్ళీ వాటర్ వద్దు,
మళ్ళీ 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 వాటర్ అయితే వద్దు. ఏడవైనా తేడవాలి. ఇదేంది? ఇది ఎక్కడిది ముచ్చట?
అంతే. వాటర్ తాగాం మేము ఎక్కువ. వాళ్ళు అదే గ్లాస్తో తాగిపిస్తే తాగుతాం.
ఒకసారి గ్లాస్ తో ఆపి చూద్దాం కొంచెం. ఒకసారి
చేతులు కడుక్కోవాలి కరెక్ట్గా.
రోజు ఎట్ట తాగుతుందో. ఈ యాక్టింగ్ అనాలా ఏమనాలి ఈ యాక్టింగ్ని?
ఇగో నీళ్ళు చూడు, నీళ్ళు చూడు, నీళ్ళు చూడు, అన్నీ కిందనే.
ఆస్కార్ అవార్డు. అన్నీ కిందనే, నీళ్ళు అన్నీ కిందనే.
డ్రెస్ పచ్చగా చేసుకోవాలి ఇప్పుడు.
చిన్న ఓవర్ యాక్టింగ్ చేయదు మళ్ళా. రోజు బాటిల్ ఏమో తాగదంట, గ్లాస్ ఏమో చూడు ఎట్లా పడుతుందో. అమ్మ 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 అమ్మ.
ఎవర్రా ఎవర్రా
కొంత ఆపిరా, ఇంకా కొంత ఆపి రెండు.
డ్రెస్ పచ్చగా చేసుకుంటుంది ఉట్టిగా, తాగింది మరి.
అయ్యా అయ్యా, అమ్ము అమ్ము, నవ్వు చూడు, నవ్వు చూడు, నవ్వు చూడు. ఇంకా బక్కోవాలి నాన్న నువ్వు. Time for sleeping, time for sleeping, no playing, no playing. Okay, మూతి తుడుసావా ఫస్ట్. మేడు వెనక టవల్ చూడు, తుడుసు తింటుంది తుడుసు.
సరే సరే వద్దులే,
ఏడిగోతావు, ఏడిగోతావు?
పోవాలి అక్కడ, పోవాలి అటు ఆడుకోవాలి.
పోవాలనా? ఓకే బాయ్, ఓకే బాయ్ చెప్పు మరి ఫ్రెండ్స్ అందరు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వద్దులేతే బాయ్ బాయ్ బాయ్
మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్ అని చెప్పు,
బాయ్
మళ్ళీ కలుస్తా అని చెప్పు.
బాయ్.
మీ ఫ్రెండ్స్ అడుగుతున్నానా?
సరే.